శ్రీ గురుభ్యో భీనమ ఉభయ తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు గురు పౌర్ణమి అట్లాగే వ్యాస పౌర్ణమి అంటాం మనం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అంటే స్వయంగా మహావిష్ణువే వ్యాసుడిగా అవతరించాడని ఆయనే అందరికీ కూడా గురువు అనేటువంటి భావంతో ఈ వ్యాస పౌర్ణమి ఆషాఢ పౌర్ణమిని ఈ వ్యాస పౌర్ణమిగా గురు పౌర్ణమిగా మనం అందరూ కూడా నిర్మించుకుంటూ ఉంటాం అదేవిధంగా త్రివిధ మతాచార్యులైనటువంటి మధ్వాచార్యుల వారు శంకర భగవత్పాదుల వారు అదేవిధంగా రామాచార్యుల వారు కూడా ఈ ముగ్గురుని కూడా మనం పరంపరలో ఎప్పుడు కూడా కొలుచుకుంటూ ఉంటాం గురువు యొక్క పాత్ర చాలా ఉన్నతమైనటువంటిది మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవోభవ భవాన్నం అంటే తల్లికి మొదటి స్థానం రెండవ స్థానం తండ్రికి మూడవ స్థానం గురువుకి ఇచ్చారు తల్లిదండ్రుల యొక్క ప్రాపకంలో వారి యొక్క సంవత్సరంలో కొంతకాలం మాత్రమే బిడ్డ అనేటువంటిది ఎదుగుతాడు వాళ్ళ సంరక్షణలో ఉంటాడు ఒక దశ వచ్చిన తర్వాత విద్యార్థి దశ నుంచి కూడా గురువు యొక్క శిక్షణలోనే ఈ బిడ్డ అనేటువంటి విద్యార్థి అనేది కొనసాగడం జరుగుతుంది గురువుకి అత్యంత ప్రాధాన్యత ఉంది ఒక విద్యార్థిని సమాజహితంగా అనేక రకమైనటువంటి సద్గుణాలన్నింటినీ కూడా బోధిస్తూ వివేకవంతుడిగా తీర్చిదిద్దుతూ ఒక ప్రయోజకుడి చేయటంలో గురువు యొక్క పాత్ర చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితి అందుకనే గురువు యొక్క పాత్రకి ఔచిత్యంగా వ్యాసభగవానుడి యొక్క జన్మదినాన్ని మనం గురు పూర్ణంగా మనం జరుపుకుంటూ ఉన్నాం ఇక్కడ గురువు అనేటువంటి శబ్దంలో గురువు అంటే అజ్ఞానము లేదా అంధకారం అనుకోవచ్చు అట్లాగే గురు అంటే తొలగించేది అట్లాగే కాంతిని ప్రసాదించేది అనేటువంటిది కూడా మనం అనుకోవడానికి అవకాశం ఉంది ఈ గురువు అనేటువంటి శబ్దానికి అంత వైశిష్టం ఉన్నది కాబట్టి ఈ వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమి రోజున అందరికీ కూడా గురువు యొక్క స్మరణ చేసుకుంటూ పెద్దల్ని ఆరాధిస్తూ అట్లాగే హైందవ సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే వారందరినీ కూడా గురువులు పీఠాధిపతులు అట్లాగే సన్యాస దీష్లో ఉన్నటువంటి వారు అదేవిధంగా విద్యారంగాల్లో కళారంగాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి సత్కారాలు చేసుకుంటూ ఈ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమిని జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ఈ గురు పౌర్ణమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను